ఇంతవరకు మోక్షం పొందిన వాళ్ళు. విష్ణువు కృపతో మోక్షం పొందినవారు. ఒకటి. గజేంద్రుడు ఏనుగు రూపంలో విష్ణువును పిలిచి గజేంద్ర మోక్షం పొందాడు. రెండు. అజామిలుడు చివరి శ్వాసలో నారాయణ అని పలికి మోక్షం పొందాడు. మూడు. ప్రహ్లాదుడు భక్తి శక్తితో నారసింహస్వామి దర్శనం పొంది మోక్షం పొందాడు. నాలుగు. శబరి శబరమ్మ రాముడిని భక్తితో ఎదురుచూసి చివరలో మోక్షం పొందింది. ఐదు. గోపికలు గోపికామందల కృష్ణుడి భక్తి ద్వారా మోక్షం పొందారు. ఆరు. విదురుడు మహాభారత కాలంలో శ్రీకృష్ణుని ఉపదేశంతో మోక్షం పొందాడు. ఏడు. భీష్ముడు కృష్ణుడి కృపతో బాణాసనపై ఉండగానే పరమపదానికి చేరుకున్నాడు. ఎనిమిది. తులసీదేవి విష్ణు భక్తితో శాశ్వతంగా విష్ణుని చరణాల్లో స్థానం పొందింది. త్రిశూల చిహ్నం కీక్యాప్ రెండు శివుని కృపతో మోక్షం పొందినవారు. ఒకటి. మార్కండేయ మహర్షి మరణదేవుడిని జయించి శివుని ఆశీస్సుతో చిరంజీవిగా మారాడు. రెండు. చంద్రుడు సోముడు శివుని కృపతో శాపము నుండి విముక్తి పొంది మోక్షం పొందాడు. మూడు. అర్ధనారీశ్వర భక్తులు అనేక యోగులు సిద్ధులు శివలోకానికి చేరారు. ఓన్ కీక్యాప్ మూడు జ్ఞాన మార్గం ద్వారా మోక్షం పొందినవారు. ఒకటి. అష్టవక్ర మహర్షి ఆత్మజ్ఞానం ద్వారా మోక్ష స్థితిని పొందాడు. రెండు. శ్రీ శంకరాచార్యుడు బ్రహ్మజ్ఞానం ద్వారా పరమాత్మలో లీనమయ్యాడు. మూడు. యాజ్ఞవల్క్య మహర్షి, జనక మహారాజు జ్ఞానయోగులుగా మోక్షం పొందినవారు. మొగ్గ కీక్యాప్ నాలుగు భక్తి ద్వారా మోక్షం పొందిన వారు కాలక్రమంలో మీరాబాయి, తులసీదాసు, రామదాసు, అన్నమయ్య, త్యాగరాజ స్వామి. ఇవాళ కూడా వీరిని మోక్షప్రాప్తులు గా పూజిస్తారు, ఎందుకంటే వారి ఆత్మలు దైవంలో లీనమయ్యాయి అని భక్తులు నమ్ముతారు. మోక్షం పొందిన వారి సంఖ్య శాస్త్రాలలో ఎక్కడా లెక్కగా చెప్పబడలేదు. కాని వేలాది యోగులు, ఋషులు, భక్తులు భగవంతుని కృపతో మోక్షాన్ని పొందారు.